హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లంతో చేసిన బూందీ లడ్డు అనేది చేశానండి పిల్లల కోసము. షుగర్ అయితే కొంచెం జలుబు కింద ఉంటుందని ఇలాగా షుగర్ అనేది వేయకుండా బెల్లంతో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. మనకి బయట కొన్న టేస్ట్ అయితే మాత్రం వచ్చింది. ఒకసారి మీకు కూడా ఇలా చూపిద్దామని నా స్టైల్లో ఇలా వీడియో అయితే చేసి పెట్టానండి. ముందుగా శనగపిండి అనేది ఇలా జల్లించుకోవాలి. ఏమైనా పురుగు లేకపోతే ఏమైనా నలకల కింద ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా పోతావని ఇలా జల్లించుకున్నాను నేను పిండి అనేది. మీరు ఎంత చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి పిండి అనేది తీసుకోండి. ఇప్పుడు ఇందులో లైట్గా సాల్ట్ అనేది వేసుకొని కొంచెం వంట సోడా అనేది వేసుకోవాలండి. మీరు సాల్ట్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, చాలా వరకు అయితే సాల్ట్ అనేది వేయరు. కాకపోతే నేను జస్ట్ వేసానా లేదా అన్నట్టు వేస్తాను. ఇలా మనం గరిటె జారుడుగా కలుపుకోవాలండి. గరి గరిటె అనేది జారుతున్నట్టుగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ పలచగా కాదు, మరీ ముద్దగా కాదండి. ఇలాగ వాటర్ వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ పిండి అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి అనేది పక్కన పెట్టుకొని ఒక బాండీలో ఆయిల్ అనేది తీసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు నా దగ్గర ఇలాగా బూందీ గరిటె అనేది ఉంది. ఇలా కొంచెం పిండి అనేది ఇలా వేసుకొని బూందీలా చేసుకున్నానండి. మీ దగ్గర కనుక బూందీ గరిటె లేకపోయినా కన్నాల గరిటె కానీ లేకపోతే చిల్లుల పళ్ళెం లాంటివి ఏమైనా ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కూడా ఇలా బూందీ అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఈ బూందీ అనేది. ఇలా వీడియోలో చూపిస్తున్న గరిటె ఉంది కదా, ఆ గరిటెతో అయినా వేసుకోవచ్చు, లేకపోతే బూందీ గరిటె ఉన్న వాళ్ళు ఇలా అయినా వేసుకోవచ్చండి. ఇవి ఎక్కువసేపు కూడా వేయించిన అవసరం లేదు, ఎందుకంటే లడ్డు మళ్ళీ గట్టిగా వస్తుంది. జస్ట్ అలాగా వేయగానే మనకు ఒక పొంగి పొంగి మామూలు పైకి తేలుతాయి కదా, అలా తీస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగనివ్వకండి. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకోండి. మరలా ఇంకోసారి చూపిస్తున్నాను, చూసారు కదా, అలా నూనె పొంగి ఇలా తేలింది కదా. బూందీ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. ఒక న్యూస్ పేపర్లో అయితే వేసుకున్నాను, నూనె ఏమైనా ఉంటే పీల్చుకునిద్దని. ఇప్పుడు నేను బెల్లం అనేది తీసుకొని, మీరు స్వీట్ని బట్టి తీసుకోండి, కొంచెం వాటర్ అనేది వేసుకొని అది కరిగాక వడకట్టుకోండి, ఏమైనా డస్ట్ గట్టు ఉంటుంది కదా. తర్వాత ఇలాగ కొంచెం లేత తీగ పాకం అంటారు కదా, అలా రావాలండి లడ్డూకి. నేను ఇందులో ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందని నెయ్యి అయితే వేసుకున్నాను ఒక రెండు మూడు స్పూన్లు. తర్వాత కొంచెం ఇలాచీ పొడి అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఇలా మిక్సీ గిన్నెలో కొంచెం బూందీ అనేది వేసుకొని కొంచెం పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఈ పాకం కూడా రెడీ అవుతుందండి.
పాకం అయితే రెడీ అయిపోతుంది కదా. ఆ బూందీ అనేది పౌడరు మనం మిక్సీలో వేసుకున్నాం కదా, ఆ పౌడర్ అనేది ఇలా వేసుకుంటే మనకు ఉండ అనేది బాగా వస్తుందండి. మనకి చల్లారినా సరే ఉండ బాగా వస్తుంది. ఇది స్వీట్ షాప్స్ వాళ్ళు చేస్తారంట, నేను ఒకళ్ళ దగ్గర చూశాను, అందుకని మీకు ఇలా చెప్తున్నాను. పాకం అయితే రెడీ అయిపోయిందండి. నాకు కొంచెం ముదురు పాకం అనేది వచ్చింది, అయినా సరే లడ్డు బాగానే వచ్చాయి. మీరు అందుకని లేత తీగ పాకం వచ్చేటట్టు చేసుకోండి. టేస్ట్ కోసం అండ్ ఫ్లేవర్ కోసం ఇందులో మనం కొంచెం పచ్చికర్పూరం అనేది వేసుకున్నాము. తర్వాత ఇలా బూందీ, తర్వాత మిక్సీ వేసుకున్న ఈ బూందీ కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకొని మనము మీరు చల్లారినాకైనా చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా వేడి మీద అయినా చేసుకోవచ్చు. వేడి మీద చెయ్యాలనుకుంటే రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఇలాంటిది ఒక ప్లాస్టిక్ కవర్ అనేది తీసుకోండి. మీరు ప్లాస్టిక్ కవర్ కనుక ఇష్టపడకపోతే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్లోనైనా ఇలా లడ్డూ చుట్టుకోవచ్చండి. వేడి మీద మనము చుట్టలేం కదా, చేతులు అనేవి కాలుతాయి కదా, అందుకని నేను ఈ కవర్ అనేది తీసుకున్నాను. మీకు కనుక ఇష్టం లేకపోతే చల్లారినాకైనా చుట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను మాత్రం ఇలా చుట్టాను. కవర్లు అనేది వేసుకొని చేతులు బాగా కాలుతున్నావని మీరు ఎవరు తప్పుగా అయితే కామెంట్ అనేది పెట్టకండి, ఈ కవర్లు యూస్ చేయకూడదు కదా అని. వేడి మీద చుట్టాలంటే మరి ఇది ఒకటే మార్గం అని నాకు అనిపించింది, లేకపోతే న్యూస్ పేపర్ మీద అయినా చుట్టుకోవాలి. చూసారు కదండి, మొత్తానికైతే లడ్డు ఇలా చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుందండి. పచ్చికర్పూరం అనేది కొంచెం వేసుకుంటే మనకి బయట కొన్న ఫ్లేవర్ అయితే మనకు తెలుస్తుంది, అంత బాగుంటుందండి ఈ లడ్డు. ఇంకొక వీడియోలో షుగర్తో చేసి కూడా చూపిస్తాను. చిన్నపిల్లలు కూడా తినొచ్చండి, ఎందుకంటే ఇది బెల్లం కదా. షుగర్తో చేసినవి అయితే పెడితే మళ్ళీ వాళ్ళకి జలుబు ఇలాంటివి చేస్తావని నేను ఎక్కువ శాతం ఇంట్లోనే ఏ వస్తువైనా తయారు చేసుకుంటానండి పిల్లలకి. వీలున్నప్పుడల్లా బయట ఎక్కువ తేను ఏ వస్తువులు కూడా తినటానికి, చాలా వరకు ఇంట్లోనే తయారు చేస్తాను కుదిరినప్పుడల్లా. ఇంతేండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి బెల్లం బూందీ లడ్డు. మొత్తం అంతా ఇలానే చుట్టుకోవాలండి. ఇలాగా చేత్తో మాత్రం చాలా కాలిద్ది, అందుకని నేను ఇలా చేశాను. ఆరినాకైనా చుట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. చూసారు కదండి ఎంత జ్యూసీగా ఉన్నావో, టేస్ట్ కూడా అంతే బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను టేస్ట్ కూడా చేసి మీకు చెప్తున్నాను, బాగున్నాయి నిజంగా చాలా టేస్ట్గా ఉన్నవి. ఓకే అండి, బాయ్.